Hi hello friends, today's collection వచ్చేసి చాలా అమేజింగ్ కలెక్షన్ అండి. మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. చూడండి, టుడేస్ కలెక్షన్ వచ్చేసి it's rich and premium quality assured అండి. కాంచీపురం సిల్క్ శారీస్ ఇలా మనకు మంచి షైనింగ్ తోటి గోల్డెన్ బూటీస్ వచ్చాయండి. కస్టమైజేషన్ చేసిండ్రు దీన్ని. Basically choice of all your celebration modes, అన్ని ఫెస్టివల్స్ కూడా చాలా మంచి కలెక్షన్ అనమాట ఇది. Zari zari leaves and motifs వచ్చినాయి, అక్కడక్కడ బర్డ్స్ డిజైన్స్ వచ్చినాయి. ఇక్కడ సింప్లిసిటీగా మళ్ళీ అలా కాకుండా సోఫియా సిస్టిక్గా చాలా అందంగా ఉంటాయండి. Classic traditional design in border with brocade pallu or weaved or resonates the absolutes artistry in every huge with all elegant colours. తొందరగా బుక్ చేసుకోండి. ప్రైస్ వచ్చేసి మనకు థర్టీన్ హండ్రెడ్ ప్లస్ షిప్పింగ్ ఉంటుందండి. ఇది ఒక మంచి ప్యారెట్ గ్రీను, దీనికి royal navy blue colour border వచ్చింది. ఇది బ్లౌజ్ అన్నమాట, మనకు కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. శారీకి బార్డరు హెవీగా వచ్చింది, పళ్ళు కూడా చాలా హెవీగా వచ్చింది. మంచి కాంట్రాస్ట్ కలర్స్ అన్నమాట. ట్యాజిల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఇట్లా మంచి షైనింగ్ తోటి మనకు వెడ్డింగ్ కలెక్షన్లో కూడా చాలా బాగా యూజ్ అవుతుంది అనమాట. ఇది రెడ్, రెడ్కి నేవీ బ్లూ వచ్చిందనమాట. బ్లౌజ్ వచ్చేసి నేవీ బ్లూ. ఇక్కడ మళ్ళీ మనకు ప్యారెట్ గ్రీన్కి రెడ్, చాలా మంచి మంచి కలర్స్ ఉన్నవండి. ఇక్కడ పళ్ళు చూస్తే చాలా హెవీగా వచ్చింది గోల్డెన్ జరీతోటి. మోటివ్స్ కూడా శారీ మొత్తం వచ్చాయి. ఇక్కడ శారీ పైన ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాలేమండి క్వాలిటీలో, చాలా మంచి క్వాలిటీ ఉంది. ఇది మంచి మస్టర్డ్ ఎల్లోకి రెడ్ కలరు, కలర్ కాంబినేషన్స్ అయితే చాలా బాగున్నాయండి. తొందరగా ఆర్డర్ చేసుకోండి. Super high quality Banaras sarees అనమాట, కాంచీపురంలోనే. బుకింగ్ నెంబర్ వచ్చేసి లాస్ట్లో ఇవ్వడం జరుగుతుంది. ప్లీజ్ తప్పకుండా మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ కామెంట్ నెంబర్ని కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇది వచ్చేసి పింక్కి రాయల్ బ్లూ. ఇక్కడ మోటివ్స్ కనబడుతున్నాయి కదా, చాలా మంచిగా గోల్డెన్ జరీతో వచ్చినాయి అన్నమాట. బార్డర్ అయితే చాలా హెవీగా ఉందండి, వేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. మనకు బ్లౌజెస్కి మగ్గం వర్క్ ఏం చేసుకుంటే బాగుంటుంది. ఇది కట్టుకోంగండి, ఇదన్నమాట బ్లౌజు. నెక్స్ట్ వచ్చేసి రెడ్కి గ్రీన్ ఓపెన్ చేస్తున్నాము చూడండి. గ్రీన్ బార్డర్ అండ్ గ్రీన్ పళ్ళు, రెడ్ ట్యాజిల్స్, మంచి హెవీ లుక్ తోటి ఇంత తక్కువ కాస్ట్లో మనకు డైరెక్ట్ సూరత్ నుంచి కాబట్టి ఇంత తక్కువ రేటుకి వస్తున్నాయి అన్నమాట. Thank you for watching.